ఆదర్శమూర్తి మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా జోహారపురంలోని షడ్రక్ నగర్లో కేవీపీఎస్ ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కేవీపీఎస్ ఓల్డ్ సిటీ అధ్యక్షులు ఆర్ రమణ, నగర ఉపాధ్యక్షులు విజయ్, నగర నాయకులు రంగస్వామి, నాగరాజు, తిప్పన్న, హమాలీ యూనియన్ నాయకులు మసూమ్, కరాటే మాస్టర్ సుధాకర్ తో పాటు కార్యకర్తలు 50 మంది ప్రజలు పాల్గొన్నారు.
జోహార్ జ్యోతిరావు పూలే గారికి జోహార్, జ్యోతిరావు పూలే గారికి
జోహార్.
సాధిస్తాం పూలే గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం పూలే గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
పోరాడతాం అంటరానితనానికి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం అంటరానితనానికి వ్యతిరేకంగా.
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి ఆత్మగౌరవ పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు. జోహార్ జ్యోతిరావు పూలే గారికి. జోహార్ జ్యోతిరావు పూలే గారికి.
జోహార్, జోహార్.
వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట
బతకగలుగుతున్నాం. అట్లాంటి మహా మేధావి, ప్రపంచ మేధావికే గురువుగా ఉన్నాడంటే ఆయన ఎటువంటి వాడు మనం గుర్తించాల. కాబట్టి ఈరోజు జ్యోతిరావు పూలే గారిని మనం గుర్తు చేసుకోవడం వల్ల, ఆయనను జ్ఞాపకం చేసుకోవడం వల్ల ఈ సమాజ అభివృద్ధిని జ్ఞాపకం చేసుకోవడమే, ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడాన్ని జ్ఞాపకం చేసుకోవడమే. ఎందుకంటే ఎంత వివక్షత అంటే ఎటువంటి చదువు లేదు, ఎవరికి శూద్రులకే కాదు మహిళలకు ఎవరికి కూడా చదువు లేని కాలంలో తన భార్యకు చదువు చెప్పి ఆమెను టీచర్గా మార్చి ఈ సమాజం మార్పు కోసం ఒక మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేసి మొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలేని ఏర్పాటు చేసి ఆ రకంగా ఈ సమాజాన్ని చదివించిన గొప్ప మహా వ్యక్తి. ఈరోజు ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని స్లోగన్స్ మనం చదువుతుంటాం. నిజంగా ఇల్లాలి చదువు చెప్పిన ఎవరైనా ఉన్నారా అంటే అది ఆయననే జ్యోతి.
ఇంత మంచి మాటలు చెప్పినటువంటి రమణ గారికి ధన్యవాదాలు. అలాగే సిపిఎం పార్టీ నగర కార్యవర్గ సభ్యులు విజయ్ గారు మాట్లాడారు.
సోదరులారా, అందరికీ ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకు మనము ఆయన గురించి శుభాకాంక్షలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది అంటే, ఈరోజు మనమంతా ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఈరోజు ఈ సమాజం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. ఈరోజు మన అంతో ఎంతో జ్ఞానం పొంది ఈరోజు మనమంతా స్వేచ్ఛ జీవులుగా బతుకుతున్నామంటే ఆయన వేసిన పునాది. ఇందాక చాలా విషయాలు మనకు రమణ చెప్పడం జరిగింది. జ్యోతిరావు పూలే ఒక పెళ్లిలో వివక్షతకు గురైనందున శూద్ర కులాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ
ఈరోజు జ్యోతిరావు గారి పూలే జయంతి సందర్భంగా ఆకస్మికంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రమణ గారు మాట్లాడారు.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి. ఆయన 1987 ఏప్రిల్ 11 నాడు జన్మించినాడు. నేటికి 200 సంవత్సరాలు దగ్గర అవుతున్నా కూడా ఆయనను మనము ఇంకా గుర్తుపెట్టుకుంటున్నామంటే ఆయన చేసిన పోరాటాలు, త్యాగాలు, ఆయన ఇచ్చిన స్ఫూర్తి అనే నేను చెప్తాను. జ్యోతిరావు పూలే గారు గోవిందరావు గారి కుమారుడు, రెండో కుమారుడు. ఆయన 12 ఏళ్ల వయసులోనే మాలికులంలో జన్మించాడు. ఆయన 12 ఏళ్ల సంవత్సరం వయసులోనే ఆయనకు సావిత్రిబాయి పూలేతో వివాహం జరిగింది. అయితే జ్యోతిరావు పూలే కాస్త చదువుకునేవాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. కాకపోతే బయట ఒత్తిడి వల్ల గోవిందరావు పూలే వాళ్ళ నాన్నగారిని బయటి బ్రాహ్మణ సమాజం ఏదైతే ఉందో అంటరాని తనంతో శూద్ర కులంలో జన్మించిన నీవు చదువుకోకూడదు అది అని చెప్పి మాటలు నేర్పించడం వల్ల గోవిందరావు పూలే గారు అతన్ని ఇంటి దగ్గరనే ఉండమని చెప్పేసి ఆయన కట్టడి చేయడం జరిగింది. అయితే జ్యోతిరావు పూలే గారు తనకుండే ఆశతోనే, తనకుండే స్పృహతోనే అప్పట్లో ఎక్కడ పేపర్ ఏదైనా దొరికినా చిన్న ముక్క పేపర్ ముక్క కానీ లేదంటే ఏదైనా పత్రిక కానీ వేరేది ఏదైనా దొరికినా కూడా వాటిని చదువుతూ ఆయన ఆ విధంగా ఆయన తెలివితేటలను పెంచుకునేవాడు. అలాగే ఆయన బ్రాహ్మణ సమాజంలో కూడా అతనికి మిత్రులు ఉండేవారు. ఒకానొక సమయంలో బ్రాహ్మణ మిత్రుడైన వివాహానికి అతన్ని ఆహ్వానిస్తే ఆయన వివాహానికి వెళ్ళగా ఆయనను అక్కడ ఉండే బ్రాహ్మణ కులాల వాళ్ళ ఆధిపత్య కులాలు వాళ్ళు చూసి ఇతడు శూద్రుడు, ఇతను పెళ్లికి ఎలా వస్తావు నువ్వు అది అని చెప్పి ఆయనను కించపరిచి కొట్టడానికి మీనికి పోతే ఆయన భయపడి బాధపడుతూ ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేస్తే అలాగైతే గోవిందరావు పూలే గారు ఆయన తండ్రి మనము వాళ్ళ.